దేశ రక్షణలో తెలుగు జవాన్ మురళీనాయక్ వీరమరణం పొందారు. సత్యసాయి జిల్లాకు చెందిన మురళీనాయక్ గత రాత్రి జమ్మూ కాశ్మీర్ వద్ద ఎదురుకాల్పుల్లో ప్రాణాలు కోల్పోయారు. అమర్ జవాన్ కు అధికార లాంఛనాలతో ప్రభుత్వం అంత్యక్రియలు నిర్వహించనుంది. మురళీనాయక్ కుటుంబానికి అండగా ఉంటామని సీఎం, డిప్యూటీ సీఎం భరోసా ఇచ్చారు.
శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితాండాకు చెందిన జవాన్ మురళీనాయక్ 2022 అక్టోబర్లో అగ్నివీర్కు సెలెక్ట్ అయ్యారు. జమ్మూ కశ్మీర్ సరిహద్దుల్లో మురళీనాయక్ విధి నిర్వహణలో ఉండగా గురువారం రాత్రి ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ క్రమంలో 5 చొరబాటుదారులను మట్టుబెట్టిన మురళీనాయక్ కాల్పుల్లో తాను వీరమరణం పొందారు. ఒక్కగానొక్క బిడ్డ దూరమయ్యాడంటూ మురళీనాయక్ తల్లిదండ్రులు శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయి కన్నీరు మున్నీరు అవుతున్నారు. దేశం కోసం పనిచేయాలని తమ బిడ్డ ఎంతగానో తాపత్రయపడేవాడని గుర్తు చేసుకున్నారు.
అగ్నివీర్ పథకం కింద మన డ్యూటీలో పోయిండే. మహారాష్ట్ర నాసిక్ లో ట్రైనింగ్ 6 నెలలు చేసినాడు. ఆ తర్వాత నుంచి మళ్ళీ అస్సాంకి ఒక సంవత్సరం పెట్టిండ్రి. అస్సాం నుంచి మళ్ళీ ఇక్కడ జమ్మూ కాశ్మీర్ లో మార్చినారు. రాత్రి ఫైరింగ్ లో నా కొడుకు మరణించినాడు. కానీ బంధువులు మేము అమ్మ నాయన నా కొడుకు ముఖం చూడాలని మేము చాలా చాలా మేము కోరుకుంటున్నాము.
ఇద్దరం మంచి దోస్తులు. అక్టోబర్ 22, 2022 తారీఖు రోజు రిక్రూట్ జరిగింది నెల్లూరులో. అక్కడ మేమిద్దరం రన్నింగ్, మెడికల్ ఇద్దరు కంప్లీట్ అయిపోయాము. అక్కడ అయిపోయిన తర్వాత ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాము. అక్కడ యూనిఫామ్ కోసం నేను చాలా కష్టపడ్డాను. నాతో పాటు మురళి కూడా చాలా కష్టపడ్డాడు. అలా యూనిఫామే నాకు కావాలనేసి రాత్రి పోయి బాగా కష్టపడేవాడు ఆ యూనిఫామ్ కోసం. నేను సోల్జర్గా కాలేకపోయాను. ఒకే ఒక సైన్ వల్ల నాది రిజెక్ట్ అయిపోయింది. సూసైడ్ చేసుకోబోయాను. ఆ టైంలో నా కోసం నాకు ధైర్యం నింపి మళ్ళీ నేను కమ్బ్యాక్ ఇచ్చేటట్టు నాకు ధైర్యం నింపిండు. అలాంటి మంచి ఒక సైనికుడిని ఈ రోజు భారతదేశం కోల్పోయింది.
మురళీనాయక్ కుటుంబ సభ్యులను మంత్రి సవిత పరామర్శించారు. అమర జవాన్ తల్లిదండ్రులకు 5 లక్షల రూపాయల చెక్కు అందజేశారు. ప్రభుత్వం అండగా ఉంటుందంటూ సీఎంతో మురళీనాయక్ కుటుంబ సభ్యులను ఫోన్లో మాట్లాడించారు. ధైర్యంగా ఉండాలంటూ చంద్రబాబు వారిని ఓదార్చారు. యువతలో స్ఫూర్తిని నింపేలా మురళీనాయక్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని సవిత చెప్పారు.
సార్,
మీకు బాబు చనిపోయాడు, అది కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం,
దేశం కోసం చనిపోయాడు సార్. కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే నాకు కూడా ఒకే కూడా సార్. ఇద్దరు ముగ్గురు అయినా బాధపడినా సార్. ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం, మేమందరం ఉన్నాం, ధైర్యంగా ఉండు, ధైర్యంగా.
స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాట త్యాగం చేసినందుకు ఈ రోజు మన స్వాతంత్రం వచ్చింది. ఈ రోజు మన మురళీ నాయక్ కూడా ధర్మం కోసం, దేశం కోసం ప్రాణాలు వదిలిన వీర సైనికుడనే చెప్పాలి. ఎందుకంటే అతి చిన్న వయసులోనే నేను ఒక్క రోజైనా సైనికునిగా ఉండి మరణించేదే తప్ప ఆర్మీకి పోకుండా ఉండనని తల్లిదండ్రులతో, గ్రామస్తులతో, అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏంటో ఆయన మరొకసారి కూడా చూపించారు. నా కొడుకు ఈ దేశం కోసం ప్రాణాలు ఇప్పామన్న ధైర్యంగా కూడా ఉంటున్నారు. అదే విధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నిజంగా మనం అందరం రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి వాళ్ళ తల్లిదండ్రులు పరామర్శించి వాళ్ళకి వెళ్ళలేలా ఈ కుటుంబానికి ఎప్పుడూ అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి. ఒక 5 లక్షల రూపాయలు చెక్కు కూడా అందజేశాను. ఖచ్చితంగా ఎల్లవేళలా ఆ కుటుంబానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ.
మురళీనాయక్ వీరమరణాన్ని జాతి మరుచిపోదని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. అతని కుటుంబ సభ్యులకు సానుభూతి తెలిపారు. మురళీనాయక్ యుద్ధభూమిలో చనిపోవడం తీవ్ర ఆవేదనకు గురిచేసిందన్న లోకేష్, అతని ధైర్య సాహసాలు రాష్ట్రానికే గర్వకారణమని కొనియాడారు.